బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము భగవత్ సంబంధమైన జ్ఞానం లౌకిక లంపటాలను నశింపచేస్తుంది, సందేహాలను నిర్మూలన చేస్తూ ఉంటుంది, బలహీనతలను తొలగిస్తుంది. అందుకనే బేహద్ జ్ఞానం, పరమ జ్ఞానం, దివ్య జ్ఞానం ముక్తి, జీవన్ముక్తిని ఇవ్వటంలో ఎంతో దోహదం చేస్తూ ఉంటుంది. మనము అధిక భద్రతను ఎక్కడ పొందుతాము అంటే జ్ఞానం ద్వారానే. ధనంలో కానీ బాహ్యంగా లభించే విషయాల్లో కానీ కాదు. అది సర్వ జగత్తుకు ఆధారంగా నిలిచిన భగవంతునితో మనకున్న సంబంధంలోనే మనకు సురక్షణ, రక్షణ అనేది, భద్రత అనేది కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే విశ్వం మొత్తానికి బేహద్దు పరంపిత పరమాత్మ ఆల్మైటీ అథారిటీ మనకు భద్రతను, సురక్షను కల్పించేవాడు. ఎవరైతే ఆధ్యాత్మిక సాధనలు చేయటం అలవాటుగా చేసుకుంటారో వారే భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకోగలరు. ఇలాంటి ఉన్నతమైన ఉత్కృష్టమైన భావన కలిగి ఉన్నప్పుడు మన జీవితం కరచరణాలు, మనోబుద్ధులు అన్నీ పరివర్తన చెందుతూ ఉంటాయి. భగవత్ సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడే అన్ని చోట్ల ఆ అనంతమైన బేహద్ తండ్రిని కూడా సందర్శించుకోగలుగుతూ ఉంటాము. కాబట్టి మనము తెలుసుకోవాల్సింది బేహద్దు జ్ఞానము ఎంతవరకు అంటే మనము సాధించేంత వరకు శ్రేష్టమైనటువంటి కర్మలు, కుశల కర్మలు, సతోప్రధానమైన పుణ్యకర్మలు చేస్తూ ఉండాలి. అంటే మంచి పనులు అనుకుంటారు. అకుశల కర్మలు అంటే చెడ్డ పనులు. ప్రతి మనిషి మనసులో, ఆలోచనలో ఈ రెండు ఉంటాయి. పుట్టుకతోనే వీరు మంచివారు, వీరు చెడ్డవారు అని విభజించి పుట్టరు. వ్యక్తిగా సామాజికంగా పెరిగిన కొద్దీ మనలో ఈ భావాలు పెరుగుతూ ఉంటాయి. కుశల కర్మలు మనకు శాంతిని ఇస్తాయి. చెడు కర్మలు చివరికి దుఃఖాన్నే తెచ్చిపెడుతూ ఉంటాయి. అయితే మనిషి దుఃఖం లేని కుశల మార్గంలోనే నడవటం ఏదో ఒక క్షణంలోనే, రోజులో కానీ జరిగే పని కాదు. ఎంతో సాధన చేసి మంచి గుణాలు అలవర్చుకున్న కొలది ఏదో క్షణంలో బుద్ధుడు చెప్పినట్లు చిటికెడు వేసినంత కాలంలోనే అకుశలం వచ్చి ఆవహించేస్తూ ఉంటుంది. కాబట్టి మనిషి కుశల చిత్తంతో మెలగాలంటే నిరంతరం అదే ధ్యాసలో ఉండాలి, నడవాలి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎందరో భిక్షువులు ఎంతెంతో సాధన చేసిన వారు కూడా ఆ చిటికెల కాలంలోనే దారి తప్పేస్తూ ఉంటారు. ఈ విషయంలో ఎందరో బుద్ధుని దగ్గరికి వచ్చి, హే భగవాన్, మా చిత్తాన్ని నిలుపుకోలేకపోతున్నాం, ఏదో క్షణం చెడ్డ ఆలోచనలు వస్తూనే ఉన్నాయి అని అంటూ ఉంటారు. వారి నుండి ఎలా బయటపడగలం అని అడిగేవారు. అప్పుడు బుద్ధుడు, మీరు అందుకోసం నిరంతరం 10 సాధన మార్గాల్లో ఉండాలి అంటూ వాటి గురించి చెప్పేవాడు. అప్రమత్తంగా ఉండటం, సోమరితనంతో గడపటం, అతిగా కోరుకోవటం, ఎంత లభించినా ఇంకా ఇంకా కావాలి అనే సంతృప్తి, నిరంతరం నిర్లక్ష్యంగా ఉంచే అజాగ్రత్త, ఏ విషయాన్నైనా లోతుగా గ్రహించలేకపోవటం వల్ల కూడా అవగాహన లేమి, చెడ్డవారి స్నేహము, వీటితో పాటు జాగరూకత నిరంతరం పెంచుకోలేకపోవటం, చెడ్డవానిని అనుసరిస్తూ అకుశల కర్మలే శిక్ష పొందుతూ ఉంటే ఈ 10 కార్యాల వల్ల మనిషిలో అకుశల ఆలోచన పెరుగుతాయి, అకుశల ఆచరణలు జరుగుతాయి. అలాంటి వానికి సంపద నష్టం, కీర్తి నష్టం, ప్రజ్ఞ నష్టం, సకల నష్టం, దీనివల్ల దుఃఖము. అలాగే కుశల ధర్మాలు పెరగాలంటే ప్రమత్తతను వీడి అప్రమత్తతతో సోమరితనాన్ని వదిలి ఉండాలి. పట్టుదలను సాధనతో చెయ్యాలి. అధిక కోరికల్ని వదిలి బతకటానికి సరిపడు మితమైన కోరికలు కలిగి ఉండాలి. సంతృప్తి కలిగి జాగరూకతో మెలగాలి. ప్రతి విషయాన్పైన మంచి అవగాహన పెంపొందించుకోవాలి. మంచిని చేకూర్చే మంచి మిత్రులతో స్నేహం చెయ్యాలి. మంచి వారిని అనుసరించాలి. మంచి కర్మల శిక్షణ పొందాలి. ఈ 10 కార్యాల వల్ల మనిషిలో కుశల ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్ పెరుగుతూ ఉంటుంది. పాజిటివ్ పుణ్య కర్మలు చెయ్యాలనే సంకల్పాలు ఉద్భవిస్తూ ఉంటాయి. కుశలాచరణ కలుగుతుంది. అలాంటి వారికి సంపద నష్టం కాదు, కీర్తి నష్టం కాదు, ప్రజ్ఞ దిగజారిపోదు, దుఃఖము దరికే రాదు అని చెప్పాడు బుద్ధుడు. ఇలా ప్రతి వ్యక్తి తన్ను తాను తీర్చిదిద్దుకుంటే అది ఆ వ్యక్తికి, సంఘానికి, దేశానికి, ప్రపంచానికి మేలు జరుగుతుంది అని బోధించినటువంటి వాడే బుద్ధుడు. వేద ప్రవర్తకుడైన పైల మహర్షికి ఉదంకుడనే ఉత్తమ శిష్యుడు ఉండేవాడు.
అతడు బ్రహ్మ తేజస్సు కలవాడు, మహా తపస్సు సంపన్నుడు. గురుదేవత అనుగ్రహం వలన అణిమ ద్రష్ట సిద్ధులు, అణిమ గరిమ సిద్ధులు జ్ఞానము పొందిన మహానుభావుడు ఉదంకుడు. ఒకరోజు గురుపత్ని అతనికి ఒక కార్యం అప్పచెప్పినది. నాయన, మన దేశ మహారాజైన పౌష్యుడు ధర్మాత్ముడు, ఆయన ధర్మపత్ని ఉత్తమురాలు. ఒక వ్రతము చేయటానికి నాకు ఆ సాధ్వి కుండలాలు కావాలి, ఆమెకు అర్థించి అవి తీసుకొని రా అని అన్నది. గురుపత్ని ఆజ్ఞను శిరసావహించటానికై ఉదంకుడు వెంటనే ధర్మాత్ముడైన పౌష్య మహారాజు వద్దకు బయలుదేరినాడు. దారిలో అరణ్య మార్గంలో వెళుతుండగా ఒక మహా వృషభము మీదనున్న దివ్య పురుషుణ్ణి చూచినాడు. అతడు సూర్యుని వలె వెలుగొందుతూ ఉన్నాడు. వెలిగిపోతూ ఉన్న ఆ దివ్య పురుషుణ్ణి ఉదంకుణ్ణి అనుగ్రహంతో పవిత్రమైన గోమయమును ఆరగించుటకు ఇచ్చెను. అమృత ప్రాయమైన గోమయమును భుజించి గురుపత్ని ఆజ్ఞ త్వరగా నెరవేర్చుటనకై ఆ మహాపురుషుని వద్ద సెలవు తీసుకొని ఆ పౌష్యుని రాజ్యమునకు చేరుకున్నాడు. పౌష్యుడు ఉదంకుని యథావిధి సత్కారాలు చేసి రాకకు కారణమేమి తెలియ చెప్పమని ఉదంకుణ్ణి ప్రార్థించాడు. ఉదంకుడు తన గురుపత్ని గారు ఆజ్ఞను రాజుకు తెలియజేసినాడు. ఆహా, లోక శ్రేయస్సును కోరే మీ వంటి తామసులకు తపస్వీలకు నన్ను సేవించుటయే మా అదృష్టము. మహానుభావ, నా రాణి వద్దకు వెళ్ళి నా మాటగా చెప్పి కుండలములను తీసుకొనుము అని పౌష్యుడు చెప్పినాడు. వెంటనే ఉదంకుడు మహారాణి గారి మందిరముకు చేరుకున్నాడు. కానీ ఆయనకు ఎక్కడ పౌష్యరాణి కనపడలేదు. తిరిగి వచ్చి, రాజా, నాకు మహారాణి కనపడలేదు, నీవే ఆ కుండలములను తెప్పించి ఇవ్వు అని అడిగాడు. అప్పుడు పౌష మహారాజు ఇలా అన్నాడు, భూవినిత, నీ వంటి త్రిభువన పావనుని అశుచివి అని ఎట్లా అనగలను? నా రాణి మహాప్రతివత, కావున అశుచులకు కనపడదు అని అన్నాడు. ఉదంకుడు ఎందులకు తనను అశుచి వచ్చినదో ఆలోచించినాడు. తాను గురుపత్ని కార్యమును త్వరగా పూర్తి చేసే తొందరలో ఆ మహానుభావుడు ఇచ్చిన గోమయాన్ని భుజించిన తరువాత ఆచమించలేదని గుర్తుకు వచ్చింది. వెంటనే కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని కేశవ నామాదులతో ఆచమనం చేసి శుచి అయి మహారాణి అంతఃపురమునకు వెళ్ళినాడు. అక్కడ యథాస్థానంలో మహారాణిని చూసి ఆమె పాతివ్రత్యము మహత్యమును ఆశ్చర్యపోయి, మహారాణి, మా గురుపత్ని వ్రతార్థము మీ కుండలములను కోరి వచ్చినాను అని ప్రార్థించింది. ఆ పతివ్రతామ తల్లి తన కుండలమును ఇట్టి తాపసులకు ఉపకరిస్తున్నాయని సంతోషించి ఉదంకునకు ఆ కుండలాలను ఇచ్చి పంపివేసినది. శుచిత్వము సత్పురుషుల సందర్శనమునకు ప్రథమ సోపానము. ఉదంకుడు భోజనము తర్వాత తొందరలో ఉండి కాళ్ళు కడుక్కొని ఆచమనము చేయలేదు. ఎంత గొప్పవాడైనా ఆయనకు పతివ్రత అయిన పౌష్యరాణి కనపడలేదు. కావున మనమన్ని వేళలా ముఖ్యంగా సత్పురుషుల దైవ సందర్శనమునకు వెళ్ళినప్పుడు శుచిగా ఉండవలేను అని ఇక్కడ మనకు తెలుపుతుంది. ఇదే కారణంగా అర్జునుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రము ప్రయోగమునకు ముందు శుచులై మంత్రప్రయోగము చేసినారు. బకాసురుని యుద్ధమునకు ముందు భీమసేనుడు ఆహారము భుజించి శుచి అయి ఆ తర్వాతనే యుద్ధము చేసినాడు. అవంతిరాజు విక్రమార్కుడు పుష్కరిణిలో స్నానము చేసి తర్వాతనే కాళీ ఆలయంలోకి ప్రవేశించాడు అని చెప్తూ ఉంటారు. అంటే మనకు రేపటి తరాలి వాళ్ళకి బ్రతుకు భద్రతతో పాటు భారతీయతను కూడా నేర్పాలి అనే ఈ విషయంలో మనము ఇక్కడ తెలుసుకున్నాము. ఇంకొక చిన్న విషయము ఏమిటనగా విదురుడు గురించి మీ అందరికీ తెలుసు, లంక దహనము. మరి ఈ విషయము ఇక్కడ ఎలా తెలుసుకోవాలి అని అంటే చాలా వరకు మనకు అర్థమయ్యేది విభీషణుడు లంకకు రాజు అయ్యాడు. ఈ యొక్క విషయం ఆయనకి ఎట్లా దురాశ అనే దాని గురించి ఇక్కడ మనం తెలుసుకుందాము. విభీషణుడు లంకను పాలిస్తున్నప్పుడు ప్రతి ఏకాదశి నాడు శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాథస్వామిని దర్శించి పూజించి వస్తూ ఉండేవాడు. శ్రీరంగనాథస్వామి ఆలయంలోని అర్చకుడు ఒకడు విభీషణుడి రాకపోకలను గమనించేవాడు. ఎలాగైనా విభీషణుడితో లంకకు వెళ్ళి అపార ధన రాసులను తెచ్చుకోవాలని ఆశ అతడికి కలిగింది. ఒక ఏకాదశి నాడు ఆ అర్చకుడు విభీషణుడు ఆలయంలోకి రాగానే అతడి పువ్వుల బుట్టలో నక్కి దాక్కున్నాడు. అతడి పువ్వుల బుట్టలో నక్కి దాక్కున్నాడు. ఆ తర్వాత కొంతసేపటికి విభీషణుడు పూజ ముగించుకొని పువ్వుల బుట్టను చంకన తగిలించుకొని లంకానగరం చేరుకున్నాడు. చీమ దూరని పువ్వుల బుట్టను మోయటం మనిషికి ఎంత సులువో, దానవుడైన విభీషణుడికి మానవుడు దూరిన ఆ పువ్వుల బుట్టను మోయటం అంతే తేలిక. అందుచేత పువ్వుల బుట్టలో దాగిన అర్చకుడి విషయం విభీషణుడు ఎరుకే కలగలేదు. లంకకు వెళ్ళాక పువ్వుల బుట్టను నేల మీద పెట్టగానే దానిలో నుంచి అర్చకుడు పూజారి బయటికి వచ్చాడు. అతన్ని చూసి అక్కడున్న దానవులందరూ ఆశ్చర్యపోయారు. తన చుట్టూ గుమికూడి దానవులను చూడగానే అర్చకుడికి భయంతో వణికిపోయాడు. సహజంగానే దయామయుడైన విభీషణుడు నవ్వుతూ, ఓయి పూజారి, నీ ధైర్యానికి మెచ్చాను. ఏం కావాలో కోరుకో, ఇప్పిస్తాను అని అన్నాడు. విభీషణుడు నవ్వటంతోటే అర్చకుడికి కాస్త ధైర్యం వచ్చింది. నాలుగు ప్రక్కల నిశ్శబ్దంగా చూశాడు. ఎటు చూసినా బంగారమే కనిపిస్తుంది. రత్నాలు ముత్యాలు వీధుల్లో చలువరాళ్లలాగా సర్వసాధారణంగా పడి ఉండటం కనిపించింది. వాటి మెరుపు కాంతితో కళ్ళు చెదిరిపోయాయి. వాటిలో అత్యధిక విలువ గలవేవో అర్చకుడు తెలుసుకోలేక అయోమయంలో పడిపోయాడు. అతడికి దురాశ కలిగింది. అతి విలువైన రత్నాలను తీసుకుపోదామని నిర్ధారణ చేసుకున్నాడు. విభీషణును చూసి నమస్కరిస్తూ, ప్రభు, మీ రాజ్యంలో వెలకట్టలేని అపూర్వ వస్తువు ఏదైనా ఉంటే దాన్ని ఇప్పించండి అని ప్రార్థించాడు. తన రాజ్యంలో అటువంటి అపూర్వమైన వస్తువు ఏదైనా ఉంటే అర్చకునికి ఇవ్వమని విభీషణుడు కోశాధికారిని ఆజ్ఞాపించాడు. కోశాధికారి పెద్ద పెట్టెనొకదాన్ని తెప్పించి అర్చకుడి ముందుంచాడు. ఆ పెట్టెను చూడగానే దానిలో అపూర్వమైన వస్తువేదో ఉంటుందని ఆ యొక్క పూజారి భావించాడు. అప్పుడు కోశాధికారి అర్చకుడితో ఇలా అన్నాడు, అయ్యా, అదృష్టం అంటే మీదే. మా మహారాజు ఎక్కడి నుంచో ఈ అమూల్యమైన వస్తువుని సంపాదించి తెచ్చారు. మా రాజ్యంలోకెల్లా అపూర్వమైన వస్తువు ఇదొక్కటే. దీనినే మీకు ఇవ్వమన్నారు. నిజానికి మీరు ఎంతో భాగ్యశాలురు. మళ్ళా ఇలాంటి అపూర్వమైన వస్తువుని మేము ఎప్పుడూ చూస్తామో ఏమో అని వ్యక్తం చేస్తూ పెట్టెలో సురక్షితంగా దాచి ఉన్న గుండు సూదిని తీసి బహు జాగ్రత్తగా అర్చకుడి చేతిలో ఉంచాడు. ఆ గుండు సూదిని చూడగానే పూజారి నవనాడులు కురిగిపోయాయి. అతగాడి ఆశ నిరాశే అయ్యింది. తాను కుట్టుకున్న మరి ఈ సూది ఏం చెయ్యాలి? గాలి మేడలన్నీ కూలిపోయాయి. కట్టుకున్న ఆశలన్నీ కూడా నీరుగారిపోయాయి. వెంటనే నిశ్చేష్టుడయ్యాడు. ఈలోపు ఒక దానవుడు రాజాజ్ఞ అయినదంటూ వచ్చి అర్చకుణ్ణి చేత పుచ్చుకొని ఆకాశ మార్గాన శ్రీరంగం చేరుకొని దేవాలయంలోని మండపం ముందు అతన్ని విసిరివేసి లంకకు తిరిగి వచ్చాడు. అప్పటికి ఇంకా సూర్యోదయం కాలేదు. ఒక భక్తుడు కావేరీ నదిలో స్నానం చేసి రంగనాథ రంగనాథ అంటూ నామస్మరణ చేస్తూ మండపాన్ని సమీపించాడు. దానవుడి చేత విసిరివేయబడ్డ అర్చకుడు సూటిగా ఆ భక్తుడి తల మీద దభీమని పడ్డాడు. హఠాత్తుగా తన తల మీద పడ్డ వస్తువేదో తెలియక భక్తుడు భయంతో కేకలు పెట్టాడు. ఆ కేకలు విన్న జనం గుంపులు గుంపులుగా అక్కడికి చేరుకున్నారు. భక్తుడు తల మీద నుంచి నేల పడిన వాడు లేచి ఒళ్ళు దులుపుకుంటూ అర్చకుణ్ణి అందరూ చూడటం జరిగింది. అతడి ద్వారా జరిగినది యావత్తూ విని లంకకు వెళ్ళి బహుమతిగా గుండు సూది తెచ్చుకున్నందుకు అక్కడ గుమికూడిన ఆబాల గోపాలం పొట్ట చెక్కలయ్యేటట్లు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. అర్చకుడి అతి తెలివి ప్రదర్శించి దురాశకు పోయి చివరికి నలుగురిలో నవ్వులు పాలు అయ్యాడు అని ఇక్కడ మనకు తెలుపుతూ ఉన్నది. అంటే పరమాత్మ మనకు బుద్ధిని ఇచ్చాడు, బుద్ధిని ఉపయోగించాలి. ఆశ దురాశ దుఃఖమునకు చేటు అని మనకు తెలుపుతూ ఉన్నది. ఏదైనా సరే ఉన్న దాంట్లో తృప్తి అనేది ఉండాలి. ఎక్కువ ఆశ పోతే చివరికి మిగిలేది ఇదే అనే విషయము తెలుసుకోవాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును, బేహద్ సృష్టి యొక్క అది మధ్య అంత్య జ్ఞానమును మోరల్ వాల్యూషన్తో ఆత్మ పరమాత్మ స్టేజ్కి చేరుకోవటానికి చేయాల్సిన సాధనాలు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లో మీరు మా యొక్క వీడియోలని పొందవచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.